హాయ్, హలో, అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం Part-7 విందాం. ఎవడో తెలియని వ్యక్తికి ఏడుస్తూ కాకపోతే నవ్వుతూ పెట్టడానికి అదేమైనా అన్నమా? ముద్దు, అది కూడా పెదవుల ముద్దు. చున్నీతో కళ్ళు తుడుచుకుని అతడి దగ్గరగా వచ్చి అదురుతున్న పెదవులను ముందుకు పెట్టి అతడి పెదాలను అందుకుంది సుమ. సుమ లేత పెదవులు తన పెదవులను తాకగానే ఒక్కసారిగా ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంటే కళ్ళు మూసుకుని పరవశిస్తున్నాడు అతడు. ఇదేమీ అతడు తొలిముద్దు కాదు. అలా అని అంత చిన్న పిల్లని ముద్దు పెట్టుకోవడం ఫస్ట్ టైం కూడా కాదు. ఎందుకంటే అంతకన్నా చిన్నపిల్లనే వాడు మానభంగం చేసిన ఘనుడు. అది తొలిముద్దు కాకపోయినా సుమ పెట్టిన ముద్దు ఎందుకో డిఫరెంట్గా అనిపించింది ఆ నీచుడికి. అందుకే ఆమె పిడికెడంత నడుంని రెండు చేతులతో ఉడుంపట్టులా పట్టుకుని ఆమె అమాంతం మీదకు లాక్కుని గాఢంగా చుంబించడం మొదలుపెట్టాడు. ఆ ముద్దు ఎంత గాఢంగా ఉందంటే సుమ ఊపిరి తీసుకోలేనంతగా ఉంది. ఆమె తన సాయశక్తులు ఉపయోగించి వాడి నుంచి దూరంగా జరగాలని చూస్తోంది. అయినా అది వీలు పడలేదు. వాడి కౌగిలి ధృతరాష్ట్రుడి కౌగిల్లా ఉండడంతో సుమ వదిలించుకోలేకపోతోంది. ఇంకొన్ని క్షణాలు వాడు అలాగే ముద్దును కంటిన్యూ చేస్తే సుమ ఊపిరాగడం ఖాయం. కానీ అప్పుడే అటుగా ఎవరో వస్తున్నట్టుగా అలికిడొచ్చేసరికి సుమను వదిలి దూరంగా జరిగాడు ఆ వ్యక్తి. అతను అలా దూరంగా జరగగానే నేల మీద ఉన్న బ్యాగ్ తీసుకుని ఏడుస్తూ ఇంటిపై పరుగు పెట్టింది సుమ. ఏడుస్తూ తన ఇంటికొచ్చేసరికి ఆఫీసు నుండి ఇంటికొచ్చేసిన మంజుల సుమ కోసం వీధి గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ నుంచునుంది. ఏడుస్తున్న కూతుర్ని చూసి ఏమైందో అని కంగారు పడిపోయింది ఆ తల్లి మనసు. తల్లి కంగారుని చూసి కాస్త నెమ్మదించి, ఏం కాలేదు, కింద పడిపోయానంతే అంది సుమ. అవునా, ఏది చూడని అంటూ కూతుర్ని నకసిక పర్యంతం చూస్తూ పెదాలకైన పంటిఘాటును దాని నుండి కారుతున్న రక్తాన్ని చూసి, అయ్యో రక్తం వస్తుంది, కింద పడినప్పుడు పన్ను పెదవుకు గుచ్చుకుందనుకుంటా, పద అని లోపలికి తీసుకెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేసింది మంజుల. ఆ రోజంతా సుమ ఏం తినలేదు. కారణం, ఏదైనా తినడానికి నోటి దగ్గర పెట్టుకుంటే వాడికి పెట్టిన ముద్దే గుర్తొచ్చి వాంతులు అవుతున్నాయి తనకి. అందుకే ఏం తినకుండా ఊరుకుంది. సుమ ప్రవర్తన చూస్తున్న మంజుల కూతురికి ఏమైపోయిందో అని గాబరా పడిపోయింది కూడా. సుమ రోజంతా తల్లి పక్కనే పడుకుంది. నిద్ర నుండి మాటిమాటికి బెదురుతూ లేస్తోంది. కూతురు వాలకం చూసిన మంజుల ఆ తర్వాత రోజు ఆఫీస్ మానేసి కూతుర్ని స్కూల్ మాన్పించి దగ్గరలో ఉన్న దర్గాకు తీసుకువెళ్ళి తావీదు కట్టించి ఓ రెండు రోజులు ఇంటి పట్టునే ఉండి సుమను చూసుకుంటోంది. తల్లి తన గురించి పడుతున్న ఆరాటం గమనించిన సుమ జరిగిన విషయాన్ని మరచి నార్మల్ అవ్వడానికి ట్రై చేసింది. రెండు రోజుల్లో అన్నీ మర్చిపోయినట్టుగా తన మనసును తానే మోసం చేసుకుని నార్మల్గా బిహేవ్ చేయడం మొదలుపెట్టింది.
సుమ నార్మల్ అయిందని నమ్మి మంజుల కూడా ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టింది. ఆ రోజు సుమ స్కూల్కి వెళ్ళింది. నాలుగు రోజుల తర్వాత స్కూల్కి వెళ్ళడం వల్ల కాస్త క్లాసెస్లో వెనుకబడి ఉండడంతో ఆ రోజు నోట్స్లన్నీ రాయడం పూర్తి చేసి కాస్త ఆలస్యంగా ఇంటికి బయలుదేరింది. తన ఇంటికి వెళ్లే మార్గంలో పార్క్ చేసిన కార్ని చూసి భయంతో చేతులు కాళ్ళు వణుకుతుంటే ఊపిరి గట్టిగా బిగపెట్టి కారు పక్కన ఇంటివైపు వెళ్ళింది. పోనీ ఇంకో రూట్లో నుండి వెళ్దామనుకున్నా వేరే రూట్ లేదు, అదొక్కటే రూట్. అందుకే దేవుణ్ణి మనసులో తలుచుకుంటూ కారు పక్క నుండి వెళ్ళిపోయింది వడివడిగా. కారులో ఎవరూ లేకపోవడంతో ఊపిరి నెమ్మదిగా వదిలి ప్రశాంతంగా ఇంటికి చేరింది. కానీ సుమ ఇంటికి వెళ్ళేసరికి ఇంటి ముందు ఎవరివో చెప్పులు కనపడుతుంటే మా ఇంటికి ఎవరొచ్చుంటారు అని అనుకుంటూ లోపలికి వెళ్ళి చూసిన సుమ తల్లి తలకు కట్టుకట్టుండడంతో అమ్మా అని పిలుస్తూ తల్లి దగ్గరికి పరుగున వెళ్ళి, ఏం జరిగిందమ్మా, నీ తలకి కట్టేంటి అంది భయం బాధ కలగలిపిన స్వరంతో. అది ఏం కాలేదు, ముందు కాస్త నిదానించు అంది మంజుల. ముందు చెప్పమ్మా ఏం జరిగింది అంది తల్లి కట్టు మీద చేయి వేసి నిమురుతూ. అది ఏం జరగలేదు తల్లి, ఆఫీసు నుండి ఇంటికి వస్తుంటే ఎవరో ఇద్దరు పోకిరీ కుర్రాళ్ళు స్పీడ్గా బండి మీద వచ్చి నాకు డాష్ ఇచ్చారు. కింద పడ్డ నాకు తలపై చిన్న దెబ్బ తగిలింది. అదే సమయానికి ఈ బాబు వచ్చి నన్ను సేవ్ చేశారంది తాను పడుకున్న మంచానికి ఎదురుగా కుర్చీలో కూర్చుని ఇమేష్ని చూపిస్తూ. తల్లి మాటలకి తల తిప్పి తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తూ షాక్ అయింది సుమ. మర్చిపోదామనుకున్నా కూడా తన నీడలా తన్నే చుట్టుకున్న సంఘటనలన్నీ సుమ కళ్ళ ముందుకొస్తున్న ఇమేష్ని చూడగానే. ఆ సంఘటనలు గుర్తురాగానే బెదురుతూ తల్లి చేతిని గట్టిగా పట్టుకుంది సుమ. కంగారు లేదు తల్లి, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను. ఈ బాబు సమయానికి వచ్చి నన్ను కాపాడి హాస్పిటల్కి తీసుకెళ్లి ఫస్ట్ ఎయిడ్ చేయించాడంది మంజుల కూతురు వెన్ను నిమురుతూ. ఇంతలో ఆంటీ వాటర్ ప్లీజ్ అన్నాడు ఇమేష్. అయ్యో మంచినీళ్ళు ఏంటి బాబు, మా సుమ కాఫీ పెట్టిస్తుందుండు, మా సుమ చేతి కాఫీ చాలా రుచిగా ఉంటుందంది మంజుల కూతురు వైపు మెచ్చుకోలుగా చూస్తూ. అవునా అంటూ బుగ్గను పెదాలను తడుముకుంటూ సుమవైపు చూస్తున్నాడు ఇమేష్ ఆకలితో ఉన్న పులిలా. ఇమేష్ అలా చూస్తుంటే ఇది అని తెలియని అసహ్యమైన భావం కలుగుతుంటే అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది సుమ. వంటగదిలోకి వెళ్ళి ఇద్దరికి కాఫీ పెడుతూ ఏడుస్తోంది సుమ. సుమ వెళ్ళగానే ఆంటీ వాష్రూమ్ అన్నాడు ఇమేష్. అటువైపు ఉంది బాబు, వంటగది పక్కనంది చేత్తో చూపిస్తూ మంజుల. సరే ఆంటీ అంటూ వంటగది పక్కనే ఉన్న వాష్రూమ్ వైపు వెళ్తూ కావాలనే ఆగి సుమకి దగ్గరగా వచ్చాడు ఇమేష్. ఇమేష్ని చూస్తూనే పక్కనే ఉన్న అట్లకాడ ఎర్రగా కాల్చి అతను ముందు పెడుతూ నా జోలికొచ్చావో చూడు అంది ఎర్రగా మారిన కళ్ళతో.
నీ ఇంటికే వచ్చాను, ఇంక నీ జోలికి రావడం పెద్ద విచిత్రం కాదు నాకు. కానీ నిన్నటి ముద్దు వల్ల నాకు తెలిసింది ఏంటంటే, మనం కోరి వెళ్ళడం కన్నా మనల్ని కోరొచ్చేవారిని పొందడం ఇంకా తృప్తినిస్తుంది కాబట్టి అన్నాడు ఆగి చూస్తూ. అలా ఆగి నిమేష్ వైపు చూస్తోంది సుమ. ఇప్పుడు మీ అమ్మకి నిజంగా యాక్సిడెంట్ అయింది అనుకున్నావా అన్నాడు కార్నర్ స్మైల్ చేస్తూ. అంతే, ఆ మాట కళ్ళు పెద్దవి చేసి చూస్తూ మరీ అంది సుమ. నేనే కావాలని ఆవిడకి యాక్సిడెంట్ అయ్యేలా చేశానన్నాడు సైకోలా నవ్వుతూ. అంతే, ఆ మాటలకు హతాశురాలవుతూ అతన్నే చూస్తూ ఉండిపోయింది గుళ్ళని నింపుకొని. ఏడుస్తున్న సుమ చేతిలో అట్లకాడని నైస్గా తీసుకుని పక్కన పెట్టి ఆమెను తన మీదకి లాక్కున్నాడు ఇమేష్. అతని చేష్టకు బిత్తరపోయిన సుమ అతని నుండి విడిపించుకోవాలని ప్రయత్నిస్తోంది. కానీ ఆమె ప్రయత్నాన్ని ఆపుతూ తనకి ఇంకాస్త దగ్గరగా ఆమెను లాక్కుని, నువ్వు నాకు కావాలి, నీ అందం నాకు కావాలన్నాడు ఆమె పెదాలను తన చేత్తో టచ్ చేస్తూ. అతని మాటల్లో చేతల్లో అర్థాన్ని అర్థం చేసుకున్న సుమ జడివాన్లో పిల్లకాయకిలా భయంతో వణికిపోయింది. ఆమె భయాన్ని చూస్తూ, don't panic baby, స్మూత్గా పని కానిచ్చేద్దాం సరేనా అన్నాడు చెంపలను తాకుతూ. అతని చేతి స్పర్శ కూడా జుగుప్స కలిగిస్తుంటే అతన్ని తన బలమంతా ఉపయోగించి దూరంగా తోస్తూ, నే నేను దానికి ఒప్పుకోనంది బెదురుతున్న కళ్ళతో సుమ. ఒప్పుకోనంటే ఎలా బేబీ, నీకు మీ మామ ప్రాణాలతో ఉండడం ఇష్టం లేదా అన్నాడు గోముగా చూస్తూ. అంటే అంది భయంగా చేతులు ముడుచుకుంటూ. అంటే ఏముంది, ఈరోజు చిన్నగా తగిలిన దెబ్బ రేపు పెద్దగా గట్టిగా తగులుతుంది, మీ మామ్ స్పాట్లో చనిపోతుంది అంతే అన్నాడు చాలా క్యాజువల్గా. తల్లి చనిపోతుందన్న ఆలోచనకే సుమ మైండ్ మొద్దుబారిపోయి కాళ్ళు చేతులు చల్లబడిపోతున్నాయి. దాంతో ఇమేష్ ఆమెనే చూస్తూ, చెప్పు మీ మామ చనిపోవడం నీకు ఇష్టమా అన్నాడు రెట్టిస్తూ. ఆ మాటకు ఏడుపు తన్నుకొస్తుంటే తల్లి ఎక్కడ వింటుందో అని నోటికి చేతిని అడ్డంగా పెట్టుకుని అని బుర్రను అడ్డంగా ఊపింది సుమ. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.